నేను దాని మీద ఎక్కువ వ్యాఖ్యానించడం బాగుండదు. కాబట్టి అంత తెల్లగా ఉంది భోజరాజు గారి కీర్తి. అంటే ఈ ఏకసంతాగ్రాహి విని ఇవాళ రాజ్యంలో ఉన్న కవులు ఇంత చౌకబారు రచనలు చెప్తున్నారు అని భోజరాజు తెలుసుకుని మనని బాగా గౌరవిస్తాడని రేపు రా సభలో నీకు రాజదర్శనం చేయిస్తానన్నాడు. కాళిదాసు ఆయన మాట్లాడిన నాలుగు మాటల్లో గమనించాడు, ఈయనకి నత్తి ఉంది, జకారం టకారం డకారం బాగా పలకవు, పట్టుకోలేడు, దాంతో పద్యం శ్లోకం చెప్తాను. తీరా తీసుకెళ్ళాడు భోజరాజు దగ్గరికి. ఏది చెప్పు మహారాజా, ఇతను కొత్త కవి, మీ మీద శ్లోకం చెప్తాటన్నాడు. చెప్పమన్నాడు భోజరాజు గారు. కాళిదాసు గారికి తెలుసు కదూ, షడ్జామజ్జ కరజ్జ విజ్జ వసుదాజ్జలాంశ్చ మజ్జా కిరీట్ కిట్కేట్ కిట్కిధరీ ఖణఖణ ఖర్జూర విద్వద్భ్రమ లుభ్రం లుభ్రమ లుభ్ర లుభ్ర ఉపయాగ్ర గ్ర గ్ర షణ్ణం గ్రహ గ్రత పాదౌటేటి పటేటి టేటి కురత సత్యప్రసాదయ అన్నాడు. అంత జకారం డకారం టకారంతో కూడినటువంటి శ్లోకాన్ని చెప్పేటప్పటికీ ఏకసంతాగ్రాహికి వెంటనే మతిపోయింది. ఆయన మాట్లాడడం మర్చిపోయాడు. వెంటనే వెనక వాళ్ళు ఆగిపోయారు. మహారాజు కాళిదాసు చెప్తున్న ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క దిక్కు తిరిగాడు. నాలుగు దిక్కులు తిరిగేటప్పటికీ వాళ్ళకి అర్థం కాలేదు సభలో ఉన్న వాళ్ళకి. ఎందుకు తిరిగానో తెలుసా అని అడిగాడు కాళిదాసుని. ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క దిక్కునున్న రాజ్యాన్ని నాకు ధారపోశారు, బ్రాహ్మణుణ్ణి నాకెందుకు, మీరే ఏలండి అన్నాడు. అమ్మవారి కటాక్షం ఉన్నవాడికి అటువంటి కవిత్వం వస్తుంది. ఆ తల్లి అనుగ్రహం కలగాలి. కానీ చీకటి ఎంతసేపు అండి, స్విచ్ ఇలా నొక్కే వరకే. ఒకసారి స్విచ్ చేశాక చీకటేది, ఒకసారి శారదా కటాక్షం కలిగిన తరువాత ఇక తెలియని విషయం ఏముంది? అంతటి మహానుభావుడయ్యాడు. ఎన్నిసార్లు అమ్మవారు ఆయన్ని, ఎన్ని మాటలు ఆయన మాట నిజం చేసిందో ఇది మీరు బాగా గమనించాలి. సరస్వతీ కటాక్షం ఉన్నవాడికి ఉండే ప్రజ్ఞ ఏమిటంటే యోగి అవుతాడు. అందుకే ఆయన నిజం చెప్పాడనకూడదు, ఆయన అన్నది నిజమైపోతుంది. ఆయన నోటితో ఓ మాట అన్నాడు అనుకోండి, అది నిజం అవుతుంది. మీరేం దాన్ని సాధారణంగా పరాకుగా తీసుకుని వెటకారాలు అవి ఆడకూడదు. అందుకే హనుమ సుందరకాండలో ఒక మాట అంటే అది సత్యమైంది. రాముడు వస్తాడు, సుగ్రీవుడు వస్తాడు, నెయ్యమస్తి పురీం లంకా నయూయం నచరావణ, ఈ లంక ఉండదు, ఈ రావణుడు ఉండడన్నారు. యోగి మాట నిజమైంది రామాయణంలో. సరస్వతీ కటాక్షం ఉన్న యోగి ఆ మాట అంటే అది నిజమవుతుంది. ఒకప్పుడు కాళిదాసు గారిని భోజరాజు నుంచి దూరం చేయాలని విశ్వప్రయత్నం చేశారు. చేసి చాడీలు చెప్పారు ఆయనకి. ఆయన మీకు తెలుసు కదా, ఏదో వేశ్యాలంపటత్వంలో ఉన్నాడు, దానికి చాలదన్నట్లుగా ఇప్పుడు చేపలు కూడా తింటున్నాడు అన్నారు. ఏదో ఒకటికొకటి కల్పించి చెప్తే నమ్ముతాడు భోజరాజని.
కాళిదాసుకి ఇది తెలిసింది, ఆయన సర్వజ్ఞుడు, అమ్మవారి అనుగ్రహం ఆయనకి తెలియకపోవడం ఏమిటి, వీళ్ళ ఆట పట్టించాలా. ఆయన నిజంగానే చేపలు కొనుక్కోవడానికి అంగడికి వెళ్ళాడు, చూద్దామని. పెద్ద పెద్ద చేపలు కొని చంకలో పెట్టుకున్నాడు, ఓ సంచిలో పెట్టి. దాంట్లోంచి నీళ్లు గారుతున్నాయి. తిన్నగా ఈ బ్రాహ్మణులు చూశారబ్బా, నిన్న మనం ఏదో చాడీ చెప్పాం కానీ ఇవాళ నిజంగా దొరికాడు రా చేపలు కొనుక్కుంటూ అని, ఇప్పుడే రమ్మంటున్నారు భోజరాజు గారు, ఎలా ఉన్నావో అలా రమ్మంటున్నారని చేయి పట్టుకు తీసుకెళ్లారు. భోజరాజుకు ముందే చెప్పారు, అయ్యా చేపలు కొంటుంటే పట్టుకున్నామండి తీసుకొచ్చాం. చూశాడు భోజరాజు, ఆశ్చర్యపోయాడు, నిజమే తోకలు కనపడుతున్నాయి, చంకలో చేపలున్నాయి. ఆయన అన్నాడు, కక్షేకిం అన్నాడు, ఏమిటి చంకలో పెట్టుకున్నావు అన్నాడు. ఆయన అన్నాడు, పుస్తకం, పుస్తకం పట్టుకున్నాను అన్నాడు. ఓ పుస్తకమా అని ఆయన అన్నాడు. రసం కిం, అందులోంచి ఏదో ద్రవం ఊరుతోందే ఏమిటది అని అడిగాడు. నీళ్లు గారుతున్నాయి చేపల్లోంచి, ఏమిటవి అన్నాడు. అంటే కావ్యార్థ సారోదకం, అది కావ్యంలో ఉన్నటువంటి సారం అలా కారుతోంది మహారాజా. ఓ గంధం కిం, ఏదో వాసన వస్తోందే ఏమిటది అన్నాడు. మహారామరావణ సంగ్రామ రంగోద్భవం, రామరావణుల మధ్య యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధ భూమిలో పైకి లేచిన దుమ్ము యొక్క వాసన మహారాజా అన్నాడు. ఓహో పుచ్చక్కిం, అదేంటి తోక కనపడుతోందే అన్నాడు. ఆయన అన్నాడు, తాళపత్ర రచితం, తాళపత్రాల మీద రచింపబడినటువంటి పుస్తకం ఇది అన్నాడు. ఆహా ఏం పుస్తకం అన్నాడు. కిం పుస్తకం, ఏం పుస్తకం అంటే ఆయన అన్నాడు, హే రాజన్, భూసుర దైవతైశ్చ పఠితం రామాయణం పుస్తకం. భూసురులు బ్రాహ్మణులు దేవతలు కూడా చదివే పుస్తకం రామాయణం ఇది అన్నాడు. ఓహో అలాగా, ఏది అన్నాడు. ఇలా తీసి చూపించాడు, తాళపత్ర గ్రంథాలతో రామాయణ గ్రంథమైంది. సరస్వతి కటాక్షం అంటే యోగి పుంగ ఉండి చేస్తుంది. ఆయన నోటి వెంట అలవోకగా వచ్చిన మాట సత్యమైపోతుంది, అంత తత్వం ప్రకాశిస్తుంది. అదేం మాటలు కాదు సరస్వతీ కటాక్షం. ఇందుకు శంకర భగవత్పాదులు వెంపర్లాడారు, నా దేశానికి సరస్వతీ కటాక్షం కావాలని. మీరు పెద్ద మనసున్న ఎవరైనా సరే ఇదే కోరారు దేశానికి.
కులేశ్వరి.
రవీంద్రనాథ ఠాగూర్ విశ్వకవి, సాహిత్యానికి నోబెల్ ప్రైజ్ పొందిన ఏకైక వ్యక్తి. అటువంటి మహానుభావుడు కూడా where the mind is without fear and the head is held high, where the world has not been broken up into fragments by narrow domestic walls, to thee my country అని ప్రార్థన చేశాడు. సరస్వతీ కటాక్షాన్నే ప్రార్థన చేశారు మహాత్ములందరూ కూడా. అందుకే ఆ సరస్వతీ కటాక్షం మనిషిని ఎంత స్థాయిలోనైనా నిలబెడుతుంది. ఆ అనుగ్రహం కలిగిన తరువాత ఇక తడుముకోవడానికి ఏమీ ఉండదు. ఆవిడ అనుగ్రహం వస్తే ఎలా వస్తుంది అంటే ఉప్పెన వస్తే ఎలా వస్తుందో అలా వస్తుంది. అందుకే రామకృష్ణ పరమహంస అంటారు, వైరాగ్యం వస్తే పెద్ద ప్రవాహంలా వస్తుంది తప్ప బొట్టు బొట్టు నీళ్ళల్లా రాదంటారు. సరస్వతీ కటాక్షం వచ్చినా అంతే తప్ప బొట్టు బొట్టు సరస్వతీ కటాక్షాలు ఉండవు. వస్తే సరస్వతీ కటాక్షం ఒక పెద్ద వరద అంతే, అలా వస్తుంది. అందుకే మీరు చూడండి, దేవీ భాగవతంలో ఒక ఆఖ్యానం ఉంటుంది, ఉపాఖ్యానం. అందులో దేవదత్తుడు అని ఒక బ్రాహ్మణుడు, ఆయన పుత్ర సంతానం కోసం అని చెప్పి పుత్రకామేష్టి చేస్తూ గోభిలుడు అని ఆయన్ని ఉద్గాతగా నియమిస్తాడు. ఉద్గాత సామగాన పఠనం చేస్తాడు. సామగానం దమ్ము పట్టి చెయ్యాలి కాబట్టి అప్పుడప్పుడు ఊపిరి పీల్చుకోవడంలో తేడా వస్తే స్వరభంగాన్ని అనుమతిస్తారు. ఆయన సామగానం చేస్తుంటే స్వరభంగం అయింది. దేవదత్తుడికి కోపం వచ్చింది. మూఢుడా, నేను మంచి కొడుకు కోసం అని చెప్పి యజ్ఞం చేస్తుంటే నువ్వేమో స్వరభంగం చేశావన్నాడు. సామగానం చేసేటప్పుడు స్వరభంగం అవుతుంది, తెలియకుండా నన్ను మూఢుడా అన్నావు, మూఢుడు జన్మించుగాక అన్నాడు. ఇంత పుత్రకామేష్టి చేస్తే మూఢుడా కొడుకు నాకు పుట్టేది, మన్నించమని కాళ్ళ మీద పడ్డాడు. మూఢుడే పుడతాడు, తర్వాత సరస్వతీ కటాక్షం, విద్వాంసుడవుతాడన్నాడు. పుట్టాడు కొడుకు, ఉతథ్యుడు అని పేరు పెట్టాడు. గాయత్రి ఉపదేశం చేస్తే కనీసం ఆ గాయత్రి మంత్రం కూడా పలకలేకపోయాడు. తల్లి తండ్రి తలకొట్టుకుని ఏడుస్తుంటే వాళ్ళ బాధ చూడలేక పిల్లవాడు విసిగెత్తిపోయి ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. నోరు విప్పితే తన స్థితి తెలిసిపోతుందని నోరు విప్పేవాడు కాదు. ఓ ఊరికి దూరంగా ఓ పాకేసుకుని ఉన్నాడు. నోరు విప్పకుండా ఉంటాడు. నిజమైన తపస్సు చేస్తున్న వాడిని సత్య తపస్సుడు అని ఊళ్ళో వాళ్ళు వాళ్లే పేరెట్టేస్తారు. పెట్టేసుకుని పళ్ళు కాయలు అన్ని పట్టుకెళ్ళి ఆయనకి ఇచ్చేయడం మొదలుపెట్టారు. మౌనంగా కూర్చునేవాడు నోరు విప్పితే తెలిసిపోతుంది. ఏదో వచ్చిన వాటిల్లో తింటుండేవాడు, కళ్ళు మూసుకు కూర్చునేవాడు. ఆయన తలుచుకోవడానికి పాపం ఆయనకి ఏం తెలుసని ఆయనకి ఏం తెలీదు. కానీ తెలిసో తెలియకో నిప్పు ముట్టుకుంటే ఊరుకుంటుందా? ఒక రోజున అడవి పందిని వేటగాడు తరుముకొచ్చాడు. దానికి మర్మస్థానంలో బాణం గుచ్చుకుంది, రక్తం ఓడిపోతోంది, ప్రాణాలు కడంటిపోతున్నాయి. ఈయన కూర్చున్న పాకలోకి తోసుకొచ్చింది. ఆయన ఏదో పరధ్యానంగా కూర్చున్నాడు. నెత్తురు కారిపోతూ నోరు తెరుచుకుని ఆర్తితో ఆ పంది పరిగెత్తుకొచ్చి ఎదురుకుండా నిలబడింది. దాన్ని చూడగానే అప్రయత్నంగా ఐం అన్నాడు. అంత దృష్టి కేంద్రీకరించి ఒక్కసారి ఆ బీజాక్షరం పలికాడు. అది సారస్వత బీజం. అంతే, సరస్వతీ కటాక్షం వచ్చేసింది ఒక్కసారి. ఎందుకని అంత దృష్టిని నిలబెట్టి అన్నాడు. అనేటప్పటికి వచ్చింది సరస్వతీ కటాక్షం. ఆ పంది పక్క నుంచి అలా వెనక్కి వెళ్ళింది. వేటగాడు వచ్చాడు. అయ్యా, నేను పందిని వేటాడాను, నా భార్యా బిడ్డలు దాన్నే తినాలి, అది ఇలా ఏమైనా వెళ్ళిందా అన్నాడు. ఎంత సరస్వతీ కటాక్షమో తెలుసా? అది కేవలం శ్లోకాలు చెప్పడం కాదు, ఉపన్యాసాలు చెప్పడం కాదు, తత్వం అంతా అర్థమైపోయింది. ఇప్పుడు నేను పంది ఇటు వెళ్ళింది అంటే చంపేస్తాడు, నాకు తెలియదు అంటే అబద్ధం ఆడిన దోషం వస్తుంది. అబద్ధం ఆడానా కాదు, ఒక ప్రాణాన్ని నిలబెట్టానా లేదా ప్రధానం. కాబట్టి ఆ సత్యం ముందు ఈ అసత్యం నిలబడదు. కాబట్టి నేను ఆ ప్రాణిని రక్షించడం ప్రథమ కర్తవ్యం. అందుకని రక్షించడానికి ఇప్పుడు నేను అబద్ధం ఆడతాను అని యాపశ్యతి సాబ్రూతే యాబ్రూతే సనపశ్యతి అహో వ్యాధస్వకార్యార్థిన్ కిం పృచ్ఛసి పునః పునః అన్నాడు. చూసింది మాట్లాడదు, ఏది చూసిందో ఏది చెప్తుందో అది వినలేదు.
ఏది నిజంగా విన్నదో అది చూడలేదు. ఎందుకయ్యా ఇన్ని మాటలు అన్నాడు. కళ్ళు చూసేయి, చూసిన కళ్ళు మాట్లాడతాయా? మాట్లాడవు. ఇప్పుడు నోరు మాట్లాడి జవాబు చెప్పాలి. జవాబు చెప్తున్న నోరు చూసిందా పందట వెళ్ళిందని? చూడలేదు. యాపశ్యతి నసాబ్రూతే, చూసిన కళ్ళు మాట్లాడవు. యాబ్రూతే సానపశ్యతి, మాట్లాడే నోరు చూడలేదు. కాబట్టి నన్ను ఎందుకయ్యా విసిగిస్తావు? ఇంకొకటి దొరుకుతుందిలే వెళ్ళు. కిం పృచ్ఛసి పునఃపునః, పదే పది మాట్లాడక్కు, చూసింది చెప్పదు, చెప్పేది చూడలేదు, వదిలిపెట్టేయన్నాడు. ఏమిటో ఈ తర్కం ఆయనకు అర్థం కాలేదు. సరే ఇంకో దాన్ని వెతుక్కుందామని వెళ్ళిపోయాడు. ప్రాణి బ్రతికింది. తర్వాత మహావిద్వాంసుడు అయ్యాడు.
విగ్రహ క్లీంకారీ కేవలా గుహ్యా కైవల్య.
ఒక్క అక్షరం తెలిసో తెలియకో ఆవిడ అనుగ్రహానికి సంబంధించిన బీజాక్షరం పలకడం ఆయన యొక్క వైభవానికి, అంత విద్వాంసుడవడానికి కారణమైంది. అందుకే ఆమె ఎందు ఆ బుద్ధి కలిగిన వాడు ఎవరుంటాడో వాడికి సరస్వతి ప్రవాహం కింద వస్తుంది. దానికి ఒకరే గుర్తండి, ఎవరో ఎవరి వరకో ఎందుకు, పోతనగారే. ఈ మధ్యకాలంలో నేను పోతనగారు నివసించినటువంటి బమ్మెర గ్రామానికి వెళ్ళి ఆ గ్రామం చూసి నిజంగా పరవశించిపోయాను. ఇవాళ కనీసం ఆయన ఉన్న ఇల్లు యొక్క ఆనవాలు కూడా లేదు. కానీ వాళ్ళ అమ్మగారి పేరు మీద ఉన్నటువంటి దిగుడు బావి, ఆయన రోజు దర్శనం చేసుకున్న శివాలయం ఉన్నాయి. ఎంత పారవశ్యంతో ఎంత భక్తితో చేసుకున్నారో నిజంగా. ఎంతటి మహానుభావుడు, అంత భాగవతాన్ని అన్ని స్కందాలు ఆంధ్రీకరించారంటే ఎక్కడది ఆయనకు ఆ శక్తి? సరస్వతీ మంత్రాలు ప్రధానంగా 11 మంత్రాలు ఉన్నాయి. ఆ 11 మంత్రాలకి 11 ధ్యాన శ్లోకాలు ఉన్నాయి. 11 ధ్యాన శ్లోకాల్లో ఉండేటటువంటి వైభవాన్నంతటినీ కలిపి ఆయన తీసుకొచ్చి ఒక్క పద్యం కింద రచన చేశారు. రచన చేసి మనకు అందించారు. అసలు నిజానికి ప్రతి పిల్లవాడికి ప్రతి పాఠశాలలో ఆ పద్యం ప్రతిరోజు చదువుకోవడం నేర్పాలి. 11 సరస్వతీ మంత్రముల ధ్యాన శ్లోకముల సమాహార స్వరూపంగా పిండి పోతనగారిచ్చారు. మహాద్రష్ట ఈ మహానుభావుడు. శారద నీరదిందు ఘనసార పటీరమరాళ మల్లికాహార తుషార ఫేర రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధిసిత తామర సామర వాహినీ శుభాకారత నొప్పు నిన్ను మది కానగ నెన్నడు కల్గు భారతీ అంటారు. అవి సర్వశుక్లా సరస్వతి అని. పోతనగారు చేసినటువంటి ధ్యానానికి అమ్మవారు ఎంత అనుగ్రహించింది అంటే ఏ మామూలు ఆంధ్రీకరణ కాదు పోతనగారిది. పైకి ఒకలా కనపడుతుంది, లోపల గొప్ప శక్తి. అసలు భాషకి పట్టాభిషేకం చేశాడు కదండి. రామాయణంలో జయమంత్రం సంస్కృతంలో ఉన్నదాన్ని తెలుగు భాషలో చదువుతానంటే శక్తి రాదు. కానీ రుక్మిణీ కళ్యాణం సంస్కృతంలో ఉన్నది చదువుకుంటే ఎంత ఫలితమో తెలుగులో ఉన్నది చదువుకుంటే అంతే ఫలితం. గజేంద్రమోక్షం శ్లోకాలు సంస్కృతంలో చదివితే ఎంత ఫలితమో తెలుగులో పోతనగారు చేసినవి చదివితే అంతే ఫలితం. భాషలోకి మంత్రశక్తిని ప్రవహింపజేశారు పోతనగారు.
ఒక చోటైతే పైకి కనపడదు, మంత్రాల్ని పద్యాలుగా తర్జుమా చేశారు ఆయన. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అంటారు. శ్రీ విద్యా సంప్రదాయంలో ఏది మొదలుపెట్టినా ముందు ఆ మాట అంటాం, ఆ బీజాక్షరాలు పలుకుతాం. ఈ బీజాక్షరాల్ని తీసుకెళ్ళి పద్యం చేశారు ఆయన. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడి యమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ధి నిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. మహత్వ ఓం, కవిత్వ ఐం, పటుత్వ హ్రీం, సంపదల్ శ్రీం. ఓం ఐం హ్రీం శ్రీం అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ శ్రీమాత్రే నమః. ఇప్పుడు ఆ మంత్రం ఏమైంది? ఓం ఐం హ్రీం శ్రీం మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ పద్యంగా మారిపోయింది. పోతన గారికి అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? సరస్వతీ కటాక్షం, ఆ తల్లి అనుగ్రహం. ఆయన చేత తెలుగు భాషకే గౌరవం తెచ్చారు మహానుభావుడు పోతన గారు. అటువంటి వాంగ్మయం మనకు అందింది అంటే ఇవాళ తెలుగు భాష గర్వపడాలి. తెలుగువాడిగా పుట్టిన ప్రతివాడు నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ, పోతనగారులను చూసుకుని మురిసిపోవాలి. అటువంటి మహానుభావులు, భాషకి గౌరవం తెచ్చినటువంటి వాళ్ళు. దానికి కారణం సరస్వతీ కటాక్షం. సరస్వతీ కటాక్షం కలిగి తరించడమే అంత గొప్పదైతే, సరస్వతీ కటాక్షంతో 10 మంది మనసులు మారేటట్టుగా మాట్లాడగలిగినటువంటి వాగ్వైభవం కలగాలంటే హృదయమునందు ఎంత సంస్కార వైభవం ఉన్నవాడైతే మాటకంత శక్తి వస్తుందో శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో చెప్తారు. 15వ శ్లోకం అనుకుంటాను, నాకు సరిగ్గా జ్ఞాపకం ఉంటే. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూట శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటవతనాం అని ఆ శ్లోకం. వరత్రా సత్రాణ స్ఫటిక ఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణా ఫణితయ అంటారు. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం. పరమాద్భుతమైన శ్లోకం. శంకరులకి శారద ఆ పేరంటే ప్రాణం. చిత్రం ఏమిటంటే ఈ శ్లోకం పిల్లలకి చెప్పవలసిన శ్లోకం. కనీసంలో కనీసం మన కర్తవ్యం ఏమిటంటే భోజనం చేసేటప్పుడైనా పిల్లలతో ఈ శ్లోకం చెప్పి ఇది ఎవరు చెప్పు అని చెప్పాలి. మనకి తెలియకుండా మనని ధ్యానం చేయిస్తారు శంకరాచార్యులు వారు. అది ఆయన ప్రజ్ఞ. ఈ శ్లోకంలో ఎక్కడ శారద అన్న మాట వాడరు. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం ఆ తల్లి గురించి చెప్తూ శరత్కాలములో ఉండేటటువంటి జ్యోత్స్న, జ్యోత్స్న అంటే చంద్రబింబం, ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లటి వర్ణము కలిగినటువంటిది. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం. చంద్రబింబం తదియనాటి చంద్రరేఖ వాళ్ళు అలా పెడుతుంటే ఆకాశంలో కనపడుతోంది. తదియనాడు ఉండేటటువంటి సన్నటి చంద్రరేఖ ప్రయత్నపూర్వకంగా చూస్తేనే కనబడుతుంది. అవ్యక్త రేఖామివ చంద్రరేఖాం పాంస.